సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. కేంద్ర ఎన్నికల సంఘం సెలవు రోజు అయినప్పటికీ ఆదివారమే సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసింది. దీంతో ప్రధాన పార్టీల్లో వేగం పెరిగింది. ముఖ్యంగా పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా తనదైన శైలిలో మంత్రాంగం తిప్పే Tdp అధినేత A P C M Nara Chandrababu E C ఇచ్చిన షాక్ నుంచి త్వరగానే తేరుకున్నారు. ఇప్పటికే వచ్చే ఎన్నికల్లో వివిధ వర్గాలను ఆకట్టుకునేలా చాలా అంశాలకు సంబంధించి సంచలన ప్రకటనలు చేసిన చంద్రబాబు వాటిలో చాలా వాటికి అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ చేశారనే చెప్పాలి. అయినా ఇంకా చాలా వాటికి ప్రభుత్వం నుంచి జీవోలు రావాల్సి ఉంది. కోడ్ అమల్లోకి వస్తే వాటికి సంబంధించిన జీవోలు విడుదల చేయడం కుదరదు. ఈ నేపథ్యంలో ఈ ఉదయమే ఈ రోజు షెడ్యూల్ విడుదలవుతుందన్న ఓ స్పష్టత రాగా చంద్రబాబు అప్పటికప్పుడు మొత్తం చక్రం తిప్పేశారట. ఆదివారం సెలవు రోజు అయినా ఉన్నపళంగా అధికారులంతా సెక్రటేరియట్కు రావాల్సిందేనని ఆదేశాలు జారీ చేయడమే కాకుండా వారిని కార్యాలయాలకు రప్పించేశారు. పెండింగ్లో పెట్టిన అధికారిక ఉత్తర్వులన్నింటికీ సింగిల్ సిట్టింగ్లో జీవోలు జారీ చేశారు. కోడ్ అమల్లోకి వచ్చేలోగానే చంద్రబాబు యాభై ఎనిమిది జీవోలను జారీ చేయించేశారు. వీటిలో రైతుల రుణమాఫీకి సంబంధించిన కీలక జీవో కూడా ఉంది. గడిచిన ఎన్నికల్లో రైతుల రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించిన చంద్రబాబు ఇప్పటిదాకా విడతల వారీగా మూడు విడతల సొమ్మునే రైతులకు అందజేశారు. అయితే నాలుగు, ఐదు విడతల సొమ్ము ఇంకా విడుదల కాలేదు. అప్పు చేసి అయినా ఈ సొమ్మును ఇచ్చేస్తామని ప్రకటించిన చంద్రబాబు అందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఉరుములేని పిడుగుల ఎన్నికల షెడ్యూల్ విడుదల కాగా ఆదివారం మధ్యాహ్నమే ఈ రెండు విడతల రుణమాఫీకి సంబంధించిన చంద్రబాబు సర్కారు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఎన్నికల షెడ్యూల్ పుణ్యమా అని రైతులకు ఇప్పుడు నాలుగు, ఐదు విడతల రుణమాఫీ సొమ్ము త్వరలోనే వారి ఖాతాల్లో జమ కానుందన్నమాట.